రెండు రకాల పచ్చళ్ళు పప్పుచారు కొర్ర కూడు కొర్రలు రైసు పప్పుచారు టమోటా పప్పుచారు ఏది ఏమైనా దేవునికి స్తోత్రం ఇప్పుడు కనీసం టైము మూడు యాభై ఐదు మరి ఏం చేస్తాం టైం టైం అయిపోయింది ప్రేమ కలిగిన తండ్రి కృపకల మహేసయ్య మీకు సూత్రాలు ప్రభా మీకు వందనాలు ప్రభావ మమ్మల్ని ప్రేమించి हेलो सिस्टर ये पढ़िए अच्छा है परमेश्वर का वचन है थैंक यू गॉड ब्लेस यू इधर होटल मिलते हैं बोटर, बोटर तो है। ये वाला क्या है कितना तो पंजाबी पढ़ते है, हिंदी पढ़ते पढ़ रहा है, हिंदी पढ़ते है। ये बोल रहा है हिंदी पढ़ाओ बहुत अच्छा है ये परमेश्वर का वो ईसा मसीह मालूम है ईसा मसीह का वोट से ये पढ़िए बहुत अच्छा है आप जाते, है, जाते हैं चर्च है हिंदू? हाँ हिंदू है। okay. को okay. okay, बहुत अच्छा है ये रियल है आपका ठीक है थैंक यू गॉड ब्लेस यू एंड योर जॉब

हां घर को कितना दिन के कि एक बार जलते शायद okay. okay. ये हफ्ते के बाद मैं ओके ये पढ़िए हाँ थैंक यू गॉड ब्लेस यू ये ब्रदर इधर कुछ होटल मिलते हैं खाने को जी होटल होटल वो एक है हां ये पंजाबी स्टाइल का खाना नहीं पंजाबी जे खाना रे फिर आप पीछे ही का ये वाला क्या है पंजाब नहीं सर ही पंजाब आप हिंदी पढ़ते हैं जी आप हिंदी पढ़ते हैं

कौन सा डिस्ट्रिक्ट है? जी पंजाब में कौन सा डिस्ट्रिक्ट आपका सरदार आपका पगड़ी वाला में नहीं, नहीं। राजपूत तो है जी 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 जी। ओके। कभी -कभी अच्छा है जी? संडे संडे हाँ ये पढ़िए बहुत मालूम पड़ता हेलो दीदी कैसा है मैं दस रुपये का बात नहीं है दस रुपये से ऊपर है परमेश्वर का वचन है पढ़िए। ईसा मसीह बहुत अच्छा परमेश्वर है इसको मानते स्वर्ग मिलेगा अदरवाइज थैंक यू गॉड ब्लेस यू एंड योर फैमिली एंड योर जॉब हेलो सिस्टर हाउ आर यू ये परमेश्वर का वचन है पढ़िए बहुत अच्छा है ईसा मसीह बहुत अच्छा परमेश्वर है स्वर्ग मिलेगा मरने के बाद थैंक यू गॉड ब्लेस यू एंड योर फैमिली एंड योर जॉब ये पढ़िए परमेश्वर का वचन है थैंक यू गॉड ब्लेस यू ये भाई ये कौन सा टोल प्लाजा कौन सा टोल प्लाजा हजावा हरियाणा यूपी थैंक यू गॉड ब्लेस यू హలో సిస్టర్ మీ అందరికీ దేవుడి పేరట నా హృదయపూర్వకమైన వందనాలు ఈరోజు ఉత్తరప్రదేశ్లో ఉన్నాం ఉత్తరప్రదేశ్ అంటే యాక్చువల్గా ఉత్తరాఖండ్ పక్కనే ఉన్నాం ఇటుపక్క ఉత్తరాఖండ్ ఉంది ఇటుపక్క హర్యానా ఉంది అటుపక్క హిమాచల్ ప్రదేశ్ ఉంది ఇటుపక్క ఢిల్లీ ఉంది ఓకే మేము ఉత్తరాఖండ్లో ఈరోజు ఒక మంచి ఫామ్ హౌస్ మామిడి తోటలో వంట చేసుకుంటున్నాం ఇది ఎవరిదో పాపం మహమ్మదీయులది వాళ్ళు ఎవరు లేరు అక్కడ అడుగుదాం అనుకుంటే బోరింగ్ ఉంది రోడ్డు పక్కనే ఉంది ఎక్కడ ప్లేస్ లేదు మేము ఈ మధ్యకాలంలో అంతా కూడా ఎత్తైన శిఖరాలు పర్వతాల్లో ఉండి వంట సరిగ్గా చేసుకోలేదు ఎందుకని ఈరోజు ప్రశాంతంగా కొర్రకూడు పప్పుచారు డిఫరెంట్గా ఉంది కదా కోడి కూర చిల్లికారని కొన్ని బ్రాంచెస్ ఉన్నాయి హైదరాబాద్లో అట్లాగే ఈరోజు మందే కొర్రకూడు పప్పుచారు కొర్రలు నానబెట్టాం ప్రస్తుతానికి కందిపప్పు కూడా ఇది బాగా దేశీ కందిపప్పు అంటే ఊర్లో పండింది బాగా ఎంచుకొని ఇసురుకొని ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాం సో ఇది ఈరోజు నానబెట్టాం బాగా ఈ మధ్యకాలంలో ఏం లేదు కాబట్టి సరిగ్గా వండుకొని తింటమే దీంతోపాటు కొన్ని వెయ్యాలి కొన్ని ఏంటంటే ఆనియన్స్ వెయ్యాలి అంటే ఇది జస్ట్ ఉడకడం కోసమే తర్వాత తాలింపుకి మళ్ళీ ఉంది ఆనియన్స్ టమోటాలు ఆ తర్వాత కొన్ని గార్లిక్స్ ఆ తర్వాత సాల్ట్ ఆ తర్వాత కొంచెం పసుపు ఆ తర్వాత కొంచెం కారం పచ్చిమిర్చి లేవు యాక్చువల్గా కొంచెం కారం ఎక్కువ తింటాం అందుకని ఎక్కువ వేసాము సో ఉడికేటప్పుడే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి అంటే ఇది మా రెసిపీ మీది కాదు సో ఇదన్నమాట విషయం సో ఇంకా కుక్కర్ కడుక్కొని కుక్కర్ని కడుక్కొని మూత పెట్టేసుకోవడమే ఇది ఉడికాక మళ్ళీ ఒకసారి తాలింపు వేసుకోవాలి ఇటువైపు ఆన్ చేయాలి సో ఆన్ అయింది మినిమం మన దగ్గర పప్పు గుత్తి లేదు వినపడానికి అందుకని కనీసం ఒక ఆరేడు విజిల్స్ రానిస్తే పప్పు మెత్తగా ఉడుకుతుంది ఆ తర్వాత మళ్ళీ తీసుకొని పప్పు పప్పుచారుకి ఈ లోపల కొర్రలు నాతున్నాయి ఇది మిగతా విషయాలు మీకు నేను తర్వాత చెప్తాను ఓకే థ్యాంక్ యూ చాలా ఆహ్లాదకరంగా ఉంది చాలా అద్భుతమైన రీతిలో ఉంది టైం ఆల్మోస్ట్ మధ్యాహ్నం మూడయింది లేటుగా ఆపాం మరి మార్నింగ్ నుంచి రిషికేశు హరిద్వార్లోనే ఉన్నాం కాబట్టి కుదరలేదు అందుకని ఇదంతా వండుకున్న తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను థ్యాంక్ యూ ప్రైజ్ తలా మేమైతే ఐదు రాగానే ఆపేద్దాం అనుకుంటున్నాం ఎందుకంటే అది పవర్ అంతా అయిపోతుంది ఇప్పటికే ఎంత వచ్చిందో సార్ చూడండి ట్వంటీ నైన్కి వచ్చింది దాదాపు మొత్తం లాగేసింది మూడు విజిల్స్కి పప్పు ఇంకేం చేస్తాం ఈరోజు కొర్ర అన్నం అవ్వదు అందుకనే ఎక్స్ట్రా మనకి గ్యాస్ సిలిండర్ కూడా ఉంది ఇప్పటికి మూడు వచ్చినాయి ఇంక రెండు వస్తే ఆపేస్తాం చాలు ఐదు ఉడిగితే చాలు వాస్తవానికి పసుపు కారం ఫ్లేవర్ మామూలుగా రావట్లేదు ఎరోమా లోపల ఎలికలు బాగా రన్నింగ్ చేస్తూ ఉన్నాయి ఈ మధ్య ఫోర్ వా ఐదు వచ్చేసినాయి ఇంకా పవర్ ఎందుకు వేస్ట్ మళ్ళీ దీన్ని తాలింపేయాలి పప్పు వెనపాలి దేనితోటి అనుకుంటున్నారు అనిపోయేది గ్లాస్ తోటి మొత్తానికి పప్పు మూత తీస్తున్నాము ఉడికిన గాడి ఇంకేం చేయలేము దీంట్లోకి షిఫ్ట్ చేసుకొని వదిలేసి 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 యాక్చువల్గా ఏమవుతుంది అంటే ఇది నిన్న రైస్ మాడిపోయింది అందుకే నేను చేయలేం అమ్మో ఇది ఓకే మన దగ్గర పప్పుగుద్ లేదు కాబట్టి గ్లాస్ తోటే చేసుకోవాలి సో మొత్తానికి ఇది ఉడికింది ఇప్పుడు వేసుకోవటమే ఇంకేం కడిగేది ఏం లేదు ఎందుకంటే ఆల్రెడీ పప్పుదే కాబట్టి చలో ఇంకొక పూటకు వస్తుంది ఆయిల్ కరివేపాకు కడగాలి కరివేపాకు మొన్న జమ్మూ నుంచి తీసుకొచ్చాం కరివేపాకు ఎంత ఎక్కువ తింటే అంత మంచిది మళ్ళీ నెక్స్ట్ టైంకి పనికి వస్తే పనికిరాదు అందుకని అవకాశం ఉన్నప్పుడు ఎక్కువ తినాలి ముందుగా కొన్ని వెల్లిపాయలు ఆ తర్వాత కొన్ని ఆనియన్స్ వీటికంటే ముందు తాలింపు గింజలు వేయాలి అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం ఎందుకంటే దానికంటే ముందు కొంచెం జీలకర్ర జీలకర్ర ఎక్కువ తింటే మంచిది నేను పసుపు జీలకర్ర ఇలాంటివన్నీ కొంచెం ఎక్కువగానే ప్రిఫర్ చేస్తాను ఈ హిమాలయంలోకి వెళ్ళి వచ్చేసరికల్లా మిరపకాయలు కూడా మెత్తగా అయిపోయినాయి ఆ చెమటకి ఆ తేమకి మిరపకాయలకి బాగా మందులు కొడతా ఉంటారు మీరు కూడా ఇచ్చేవరకు కొసలు తీసేసి వేసుకోండి ఎందుకంటే అది మంచిది కాదు మందులు కొడతారు ఆ డ్రాప్ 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 అంతా కూడా కింద తోక వరకు వచ్చేస్తుంది అప్పుడు ఆ తోట యజమాని కూడా ఇప్పుడే వచ్చాడు ఏ పర్లే పర్లే చేసుకోండి చేసుకోండి అన్నాడు సో ఇంకొద్ది ధైర్యం అనమాట ఇంకా ఇంకేం మునిగిపోయింది ఏం లేదు మంట వేస్ట్ కాకుండా యాక్చువల్గా దీని డేసి గ్లాస్ పెట్టి బాగా నొక్కుదాం అనుకున్నాం అదిరిపోయింది పప్పు కొంచెం సాల్ట్ తగ్గింది సో అందుకని కొంచెం వేద్దాం సో ఇంకేం లేదు ఆల్మోస్ట్ అయిపోయినట్టే దాంట్లో పోసుకోవటమే పోసుకొని జస్ట్ ఒక మంట తగిలిన తర్వాత ఒక మంట తగిలిన తర్వాత వేసేసుకోవటమే పప్పు చారు రెడీ మగవాళ్ళు అంటే ఎలా ఉంటుందండి మధ్యాహ్నం రెస్టారెంటా స్వార్థికులు వంటిది ఇది తింటే టేస్ట్ ఏమో కానీ ఆశీర్వాదం జస్ట్ కొంచెం హీట్ అయితే చాలు ఆపేసేటమే మొత్తానికి పప్పుచారు రెడీ అయింది కొంచెం తెరులుతుంది వా సూపర్ ఇక చాలు టైం అయిపోతుంది కనుక దీంట్లోకి షిఫ్ట్ చేసుకోవటమే ఇంకా వా అమ్మో కొద్దిగా అయితే మాడిపోయేదేమో అడుగునా సో స్విఫ్ట్ చేసుకోవటం ఇంకా ఆ మాడింది ఈరోజు కాదు యాక్చువల్గా నిన్న మాడింది కాబట్టి అలా ఉంది ఇది పప్పుదే తినేది మేమే అందుకని కడగక్కర్లేదు ఎందుకంటే అనవసరంగా హీట్ పోతుంది అందుకని పప్పు రెడీ అయింది ఇప్పుడు కొర్రలు ఇది ఆల్రెడీ రెండు సార్లు కడిగి నానబెట్టుకున్నాం కాబట్టి మిగతా అవి కొన్ని పసుపుని ఉడకబెట్టుకోవటం ఇంతకుముందు రెండున్నర గ్లాసు కొర్రలు ఐదు గ్లాసులు వాటరు సో ముందు ఆల్రెడీ రెండు ఉన్నాయి దాంట్లో ఇప్పుడు అని మూడు అయింది ఇది నాలుగు సో అయిపోయినట్టే మొత్తానికి ఇక్కడ ఏమైందంటే చారు వరకు చేయడానికి అయితే పవర్ వచ్చింది కానీ ఆ తర్వాత ఇంకా పవర్ లేదు కార్లో మినిమం పెట్టాలంటే టూ అవర్స్ తర్వాత అది ఫుల్ అవుతుంది అందుకని ఎక్స్ట్రా మనం స్పేర్గా తెచ్చుకున్నాం పాతది మనం అరకెళ్ళినప్పుడు ఉంది కదా గ్యాస్ సిలిండర్ అది తెచ్చుకున్నాం సో దాన్ని యూజ్ చేయాలి ఇప్పుడు ఇది సిలిండరు ఇది పాతదే ఉంది ఒకటి ఇది ఇలా పెట్టుకోవాలి ఆ తర్వాత లాక్ వేసుకోవాలి రెడీ ఆ తర్వాత ఇది ఇలా కొట్టేస్తే ఆన్ అయిపోద్ది ఓ స్టార్ట్ నవ్వు కుక్కర్ కొర్రలు త్రీ విజిల్స్ బస్ సో ఇదనమాట ఇది కూడా అయిన తర్వాత మీకు చెప్తాను ఇంకా మరి దానికి ఏం పవర్ లేదు లేదా పని అయిపోతుంది కదా అందుకనే స్పేర్ ఇది పెట్టుకున్నాం బాగుంది చాలా బాగుంది అది మంచి సర్వీసే ఇచ్చింది ఇది కూడా మంచి సర్వీసే ఇచ్చింది కాకపోతే ఈ సిలిండర్లే ఒకటి కొనాలంటే టూ హండ్రెడ్ రూపీస్ అవుతూ ఉంటాయి ఎందుకులే టూ హండ్రెడ్ రూపీస్ ఎందుకులే ఖర్చు పెట్టడం అని అది వాడాము సో ఇక్కడ బాగా కూలు క్లైమేట్ చల్లగా ఉండటం వల్ల ఎక్కువ రావట్లేదు ఛార్జింగ్ మామూలుగా పప్పుచారు కాకుండా ఏదైనా కర్రీ రైస్కి అయితే అయిపోద్ది పప్పుచారు కాబట్టి దీనికి డబల్ చేయాలి కానుక అది ఉడకటానికి కొంచెం టైం పెట్టి తీసుకుంది అది అందుకని లేదు అందుకని గ్యాస్ పెట్టాం ఓకే ఏదేమైనా చాలా సంతోషం అంత అయిన తర్వాత మీకు చెప్తాను థాంక్యూ ప్రైస్ అ లార్డ్ ఏ අප నా मालिक है और काम करते हैं आपका दूसरा సో మొత్తానికి దేవుడి వల్ల ఒక గంట తర్వాత మంచిగా అయింది రైసు వేసుకొని తినేయటమే ఇంకా ఈ పైన లేరు కొంచెం పప్పుచారు ఉండేం కదా అందుకని ఉంది మనం ఏం కడగలేదు కొర్రలు ఆరోగ్యానికి చాలా మంచిది ఎందుకంటే దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది సో మీరు కూడా వీలైతే తినండి ఈ కొర్రలు పెడితే విజిల్స్ రావట్లేదు అడుగును కొంచెం మాడినట్టు అయిపోతుంది ఇంకా తెలుసుకొని కొంచెం ముందుగా తీసే నయం లేకపోతే మొత్తం మాడిపోద్ది ఎందుకనో మరి ప్రెషర్ కుక్కర్కి కొర్రలు సెట్ కావో ఏమో మరి తెలియదు

పప్పుచారు అయితే అలవాటు ఏం లేదు జస్ట్ ఏదో తోట అలా చేసాము ఈ కొర్రలకి ఏంటంటే కొంచెం పప్పుచారు లాగేస్తుంది అది ఎందుకంటే వాటర్ కంటెంట్ అంటే దానికి బాగా ఇంట్రెస్ట్ అందుకని ఎక్కువగా వేసేసుకోవటమే సాంబార్ లాగా సాంబార్ అయితే ఇంకా ఎక్సలెంట్

సో ఇది మొత్తానికి రెండు రకాల పచ్చళ్ళు పప్పుచారు కూడు కొర్రలు రైసు పప్పుచారు టమాటా పప్పుచారు ఇది ఏమైనా దేవునికి సూత్రం ఇప్పుడు కనీసం టైము మూడు యాభై మరి ఏం చేస్తాం టైమ్ ఆ టైం అయిపోయింది ప్రేమ కలిగిన తండ్రి కృపకల యేసయ్యా మీకు సూత్రాలు ప్రభా మీకు వందనాలు ప్రభా మమ్మల్ని ప్రేమించినైనా ఈ ప్రాంతాన్ని ఇచ్చినందుకే మీకు సూత్రాలు ప్రభా అయినా సమయం లేట్ అయినా వండుకోవడానికి అవకాశం ఇచ్చిన మీకు సూత్రాలు అందనాలు ప్రభా మంచి ఆహారం అయినా పప్పుచారునైనా కొర్రకూడు వండుకోవటానికి మీరు సాయం అయితే ప్రభా ఇది కూడా లేని వారికి ప్రభావ ఎందుకంటే మంచి ఆహారాన్ని మీరు దయచేయండి ఈ తింటుండగా ఈ ఆహారాన్ని పరిశుభ్రపరచండి నేను తింటుండగా మంచి శక్తిని బలాన్ని ఆరోగ్యాన్ని ఆశీర్వం దయచేసి మీ సేవలు ఇంకా బహుబలంగా వాడుకోండి ప్రభా ఈ తోట యజమాని ప్రభా మీరు దీవించండి ఆశీర్వదించండి దానికంటే ముందుగా మీరు మంచి మార్ములకు రక్షణ కలిగి చేయమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి థ్యాంక్ యూ అదిరిపోయిందండి నిజంగా నెక్స్ట్ లెవెల్ ఆల్రెడీ ట్రై చేయండి పప్పుచారు రైస్ ఓకే బై బాయ్ రైస్ దాడ్ మీ అందరికీ దేవుడి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు మొత్తానికి దేవుని కృప వలన ఈరోజు ఉత్తరాఖండ్ దాటాక ఉత్తరప్రదేశ్లో మంచి మామిడి తోట మంచిగా ఇక్కడే పరుచుకున్నాం ఒడ్డుకున్నాం తిన్నాం ఇంకా ఫ్రెషప్ కూడా అయ్యాం ఇప్పుడు బయలుదేరి ఢిల్లీ ప్రాంతానికి వెళ్తున్నాం ఎందుకంటే రేపటి నుంచి మన పసువార్త పరిచర్య రాజస్థాన్ వైపు కాబట్టి మీరంతా ప్రార్థించండి ఉత్తరాఖండ్ రాష్ట్రం గురించి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం గురించి ఈ ఉత్తరప్రదేశ్ ఎంత పెద్దదంటే ఛత్తీస్గఢ్ దాటిన వెంటనే మధ్యప్రదేశ్ వచ్చింది మధ్యప్రదేశ్ దాటంగానే ఉత్తరప్రదేశ్ వచ్చింది మళ్ళీ తర్వాత జార్ఖండ్ వచ్చింది జార్ఖండ్ దాటంగానే ఉత్తరప్రదేశ్ వచ్చింది బీహార్ వచ్చింది బీహార్ దాటిన వెంటనే మళ్ళీ ఉత్తరప్రదేశ్ వచ్చింది అట్లాగే మొత్తం ఢిల్లీ దాకా అదే పోయేటప్పుడు కూడా ఢిల్లీ దాటిన తర్వాత మళ్ళీ ఉత్తరప్రదేశ్ వచ్చింది మళ్ళీ ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్ వచ్చింది చాలా పెద్ద డెబ్బై ఐదు జిల్లాలు యోగి ఆదిత్యానంద్ పరిపాలిస్తున్నారు కాబట్టి ఆయన ఒక సన్యాసి పాపం ఏదో బాగా పోరాడుతూ ఉన్నారు కాకపోతే ఎక్కువగా కన్వర్షన్ లా గురించే ఎక్కువగా ఆయన మాట్లాడుతూ ఉంటారు ఆయన లా పెట్టాడు ప్రత్యేకంగా రిలీజియన్ కన్వర్స్ లా గురించి అదంతా పోవులాగానే మీరు అంతా ప్రార్థించండి ఉత్తరప్రదేశ్ ఉత్తరాఖండ్ రెండు రాష్ట్రాల గురించి మీరు బహుబలంగా ప్రార్థించండి ఇదిగో ఈ తోటగలవల కోసం కూడా మేము ప్రార్థించాం మీరు కూడా ప్రార్థించండి మీరు కూడా అన్యులు నిజమైన మార్గాన్ని తెలుసుకోవాలి సువార్థికులు ఈ ప్రాంతంలో అడుగుపెట్టి ఇక్కడే వండుకొని తిని ప్రార్థన చేసిపోయినప్పుడే వీళ్ళకి రక్షణ కలుగుద్ది కాబట్టి మీరు కూడా ప్రార్థించండి మా ప్రయాణం ఢిల్లీ ఇంక నుంచి రాజస్థాన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాం మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం సరిగ్గా నెట్వర్క్ ఉండట్లేదు అందుకని వీడియో లేట్ అవుతున్నాయి మీరంతా పూర్తిగా వీడియోలు చూడండి మీకు ఇంకా బాగా క్లారిటీగా అర్థమవుతూ ఉంటుంది ఓకే ఈ ప్రయాణం ఏదో వీడియోలు చూపించుకోవటం కాదు సోకు కాదు ఎవరో మాకు అమెరికా నుంచి ఇచ్చి పంపించట్లేదు ఇది ఒక భారము కలిగిన బాధ్యతతో కూడిగిన సువార్త ప్రార్థన ప్రయాణం కాబట్టి మేము మా వీలైనంత చోట్ల పత్రికలు ఇస్తున్నాం వీలు చోట్ల ప్రార్థనలు చేస్తున్నాం అనేక ప్రాంతాల గురించి ప్రార్థన చేస్తున్నాం సో మీరు కూడా చేయండి మన దేశాన్ని మనం కాపాడుకోవాలి అగ్నిలో నుంచి లాగినట్టుగా మన దేశాన్ని ముందు మనం రక్షించుకోవాలి వేరే దేశాల సంఘం తర్వాత కాబట్టి మీరంతా ప్రార్థించండి థ్యాంక్ యూ ప్రైజ్ దలాడ్ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని మీ సంఘాలని మీ ప్రాంతాన్ని దీవించి ఆశీర్వదించును గాక ఆ మ్యామ్ థ్యాంక్ యూ ప్రైజ్ దలాడ్ ఉన్నదు నావా ప్రభుయు కాడిని మోయలేవా పరికించీ నావా ప్రభుయూ